ఓకే వ్యూవర్స్, మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా. మీ దగ్గర system లేకపోయినా కానీ laptop లేకపోయినా కానీ మొబైల్ ఉంటే చాలు, మీకు పాస్పోర్ట్ సైజు ఎయిట్ కాపీస్ వచ్చి ఓన్లీ టెన్ రూపీస్కి మాత్రం వస్తాయి. ఓకే, నేను మీకు కొన్ని శాంపిల్ అనేది చూపిస్తాను. చూడండి, నేను మొబైల్లోనే ఎడిటింగ్ చేసి ఇక్కడ కర్నూలు మాది దగ్గర అక్కడ ఆర్కే ల్యాబ్లో నేను ప్రింట్ తీశాను. నాకు టెన్ రూపీస్ ఒక కాపీ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మీరు ఎడిటింగ్ చేసుకుని ఈ విధంగా పాస్పోర్ట్ సైజ్ అనేది మీరు తీసుకోవచ్చు. చూడండి, ఓకే, చూడండి, ఓకే, ఈ బ్యాక్గ్రౌండ్ కొంచెం చేంజ్ చేశాను. ఈ ఫోటో చూడండి, బ్యాక్గ్రౌండ్ కొంచెం తేడా ఉంటుంది, కలర్ చేంజ్ ఉంటుంది. అది ఏ విధంగా చేయాలి ఎలా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే వ్యూవర్స్, ఈ వీడియో చూశాక మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అంటేనే, దీంట్లో కంటెంట్ ఉంది అంటేనే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే వ్యూవర్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే వాళ్ళకు ఒక విషయం చెప్తున్నాను. మన ఛానల్లో ఎంఎస్ వర్డ్ కానీ ఎంఎస్ ఎక్సెల్ కానీ ఎటువంటి laptop కానీ system కానీ లేకుండా మొబైల్ ఉంటే చాలు, మన ఛానల్లోని వీడియోలను చూస్తూ పూర్తిగా ఎంఎస్ వర్డ్ ఎంఎస్ ఎక్సెల్ నేర్చుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకే వ్యూవర్స్, ముందుగా మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. సెర్చ్ బాక్స్లో Cutout డాట్ ప్రో అని టైప్ చేసి సెర్చ్ చేసేయండి. Cutout dot pro చూడండి, ఈ విధంగా సెర్చ్ చేయగానే మీకు ఇక్కడ ఫస్ట్ వస్తుంది కదా, కట్ Cutout ప్రో ఏఐ అని, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే దాని ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ వెబ్సైట్ యొక్క లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. మీరు అక్కడ క్లిక్ చేసినట్టే డైరెక్ట్ ఈ పేజీలోకి వచ్చేస్తారు. ఓకే, ఇప్పుడు మీకు ఇక్కడ రైట్ సైడ్లో రెడ్ కలర్లో త్రీ లైన్స్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేద్దాం. ఆ విధంగా మీరు క్లిక్ చేయగానే చూడండి, ఇక్కడ పైన నాది ఈమెయిల్ ఐడి వచ్చింది కదా, మీరు కూడా మీ ఈమెయిల్ ఐడి తోటి మీరు ఇక్కడ సైన్ ఇన్ కావాలి. కింద చూసినట్టయితే మీకు సైన్ అవుట్ కనిపిస్తుంది కదా, ఆ ప్లేస్లో మీకు సైన్ ఇన్ ఉంటుంది. మీరు ఈమెయిల్ ఐడి ఇచ్చి సైన్ సైన్ ఇన్ కావాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ మీరు సైన్ ఇన్ అయ్యాక పేజ్ ఈ విధంగా వస్తుంది. ఈ త్రీ లైన్స్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ హోమ్ ఉంది, ప్రోడక్ట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. ప్రోడక్ట్ మీద క్లిక్ చేయండి. ప్రోడక్ట్ మీద క్లిక్ చేస్తే మీకు కొన్ని ఆప్షన్స్ ఈ విధంగా వస్తుంది. చూడండి, చివరిలో ఏ ఎడిటింగ్ అనేది ఉంది కదా, మీరు దాని మీద క్లిక్ చేయాలి.
దాని మీద క్లిక్ చేయగానే మీకు చూడండి పాస్పోర్ట్ ఫోటో అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అప్లోడ్ ఇమేజెస్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు మీరు అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేసి ఏ ఫోటో అయితే మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోను సెట్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని క్లిక్ చేసేయండి. సో నేను అక్కడ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు అప్లోడ్ అయిపోతుంది. వెయిట్ చేయండి. ఓకే, ఇప్పుడు అప్లోడ్ అయిపోయింది కదా. అప్లోడ్ అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. చూడండి, ఈ ఆటోమేటిక్గా మనకు అక్కడ ఫుల్ ఫోటో తీసుకున్నాం కానీ ఆటోమేటిక్గా అదే ఆ ఫోటోకి తీసేసుకుంటుంది. ఇక్కడ చూడండి, కాస్ట్యూమ్ సైజ్ వచ్చేసి four one three into five three one ఉంది కదా, మీరు కూడా ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. ఆ విధంగానే చేసుకోండి. మీకు ఇక్కడ వచ్చేసి చూడండి, కామన్ సైజ్ అని ఉంది కదా, మనకు thirty five into forty five ఉంది కదా, అదే ఉంచేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పేపర్ సైజు మనం ఎంచుకోవాలి. పేపర్ సైజు మనం ఎంచుకున్నట్లయితే మనకు ఏ ల్యాబ్లో అయినా సరే సిక్స్ ఇంటూ ఫోర్ అనేది మనకు అవైలబుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ శాతం మనం ఒక ఫోటో మనం తీసి కడిగియాలన్నా కానీ సిక్స్ ఇంటూ ఫోర్ సైజు వస్తుంది. మీరు దాన్ని చూడండి, ఇక్కడ సిక్స్ ఇంటూ ఫోర్ ఇంచెస్ ఉంది కదా, దాన్ని మీరు క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే మీకు చూడండి ఈ విధంగా పాస్పోర్ట్ సైజ్ అనేది మీకు సెట్ అయిపోతుంది. ఒక దాంట్లో వచ్చేసి ఒక కాపీలో వచ్చేసి మనకు ఎయిట్ పాస్పోర్ట్ సైజ్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేసి బ్యాక్గ్రౌండ్ మీకు నచ్చినది చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు డ్రెస్ చేంజ్ చేయాలన్నా కానీ నెక్స్ట్ ఉంది పక్కన మీకు ఉంది కదా కలర్స్ పక్కన, దాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మెన్స్, ఉమెన్స్, చిల్డ్రన్స్ అని ఉంటుంది. మీరు పిల్లలు అయితే పిల్లలవి, లేడీస్ అయితే లేడీస్వి, జెంట్స్ అయితే జెంట్స్వి, ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే మీకు ఆప్షన్స్ వస్తాయి. మీరు దాని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఈ డ్రెస్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది. మీకు నచ్చిన డ్రెస్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. చూడండి చూడండి ఆటోమేటిక్గా మీకు డ్రెస్ అనేది చేంజ్ అయింది. చూడండి, ఇంకో డ్రెస్ చేంజ్ చేస్తున్నాను. ఓకే, చూడండి ఈ విధంగా మనకు నచ్చినట్టు డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా మనకు పాస్పోర్ట్ సైజ్ అనేది వస్తుంది. బ్యాక్గ్రౌండ్ కలర్ ఈ విధంగా మళ్ళీ చేంజ్ చేసుకుంటున్నాం. ఆ డ్రెస్కి తగినట్టు మన బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఓకే, చేంజ్ చేసుకున్నాక నాకు ఈ డ్రెస్ వద్దనుకుంటున్నాను, నాకు ఫస్ట్లోనే ఉన్నట్టే బాగుంది అనుకుంటూ మళ్ళీ మీరు డ్రెస్లోకి వెళ్ళిపోయి ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసినట్టే నార్మల్గా వచ్చేస్తుంది. ఓకే, ఈ విధంగా అంతా అయిపోయిన తర్వాత మనకు ఓకే అనుకున్నప్పుడు డన్ అనేది క్లిక్ చేస్తే మనకు ఇట్లా ఈ విధంగా చూపిస్తుంది. చూడండి, ఈ విధంగా చూపించినప్పుడు ఇక్కడ డౌన్లోడ్ హెచ్డి అని ఉంది కదా, చూడండి కిందికి రా, అదో డౌన్లోడ్ హెచ్డి ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ పిఎన్జీ జేపీజీ అని ఉంది. మీ ఇష్టం ఏదైనా కానీ మీరు పెట్టుకుని, నేను జేపీజీ పెట్టుకున్నాను, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకున్నాను క్వాలిటీ. ఓకే, ఇప్పుడు డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా డౌన్లోడ్ అని అడుగుతుంది. డౌన్లోడ్ క్లిక్ చేస్తే ఆ విధంగా మనకి డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, నేను డౌన్లోడ్ చేసి చూశాను. చూడండి ఎంత చక్కగా ఎగ్జాక్ట్లీ మనకు photoshop లో ఏ విధంగా వస్తుందో క్వాలిటీ ఒక సేమ్ అదే విధంగా వస్తుంది. నేను ఆల్రెడీ మీకు ప్రూఫ్ చూపించాను కదా ఈ ఫొటోస్ కడిగించి. మీరు ఈ ఫోటో తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న పెద్ద ల్యాబ్లో మీరు వీటిని సెండ్ చేసినట్టయితే వాళ్ళు మనకు ఒక కాపీ వచ్చేసి టెన్ రూపీస్ తీసుకుంటారు. ఈ విధంగా ఒక కాపీలో మనకు ఎయిట్ కాపీస్ అనేది పాస్పోర్ట్ సైజు వస్తుంది. ఓకే వ్యూవర్స్, చూశారు కదా పాస్పోర్ట్ సైజ్ అనేది మనం ఎంత సింపుల్గా మన మొబైల్లోనే సెట్ చేసుకోవచ్చు. ఓకే వ్యూవర్స్, ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే మీరు లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.